Hello everyone, welcome back to my channel. ఇది షిరిడి ట్రిప్ సెకండ్ వీడియో. యాక్చువల్గా మేము కాచిగూడలో సిక్స్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ స్టార్ట్ అయితే ఫైనల్గా నాగర్సోల్ రీచ్ సరికి ఎయిట్ థర్టీ అయింది. ట్రైన్ అయితే మన్మాడ వరకు వెళ్తుంది, కానీ మన్మాడ కంటే కూడా నాగర్సోల్ దగ్గర అని చెప్పి మేము నాగర్సోల్ దిగేసాము. యాక్చువల్గా టైం అయితే సిక్స్ థర్టీకి రీచ్ అవ్వాలి, బట్ కానీ టూ అవర్స్ డిలే ఉంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, ఇవన్నీ మనకి రెంటెడ్ వెహికల్స్. ఇవన్నీ మనకి షిరిడియే వెళ్తాయి. వీళ్ళు చాలా డిమాండింగ్గా ఉంటారు. పర్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు మాకైతే. యాక్చువల్గా మాకు వన్ ఫిఫ్టీ చెప్పారు, మేము బార్గెన్ చేస్తే హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చారు. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా మనకి ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. Forty five minutes to one hour అయితే పడుతుంది. ఫైనల్గా మేమైతే మేము తీసుకున్న హోటల్కి రీచ్ అయ్యాము. యాక్చువల్గా ఇది ట్రస్ట్ వాళ్ళ హోటల్ కాబట్టి మనకి ఏసీ రూమ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే వచ్చాయి. ఇక్కడ ప్రైవేట్ హోటల్స్ కూడా ఉంటాయి, చాలా రిచ్గా అండ్ కాస్ట్లీగా కూడా ఉంటాయి. మాకు ఇది సరిపోద్దని చెప్పి మేమైతే ఇది తీసేసుకున్నాము. ఇప్పుడు నేను ఇక్కడ వీడియోలో చూపిస్తా చూడండి, మేము తీసుకున్న రూమ్. యాక్చువల్గా ఇక్కడ రైట్ సైడ్ ఈ బిల్డింగ్లోనే రైట్ సైడ్ మనకి ఆంధ్ర వాళ్ళ హోటల్ కూడా ఉంది. నేను షార్ట్లో కూడా మీకు చూపించాను ఆ హోటల్ బోర్డ్ అనేది. ఇదేనండి మేము తీసుకున్న ఏసీ రూమ్. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఏమొస్తుంది, బెడ్ అవన్నీ నీట్గానే ఉన్నాయి, బాత్రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మనకి ఏమీ రాదు మన సైడ్ అయితే తిరుపతిలో కూడా. బట్ కానీ ఇక్కడైతే చాలా బాగా అనిపించింది. మనం ఎక్కువగా రూమ్లో ఉండం కదా, మోస్ట్లీ బయట తిరుగుతుంటాము. అక్కడ వెళ్తే నైట్ పడుకోవటానికి ఒక ఏసీ ఒక బెడ్ ఉంది, అది చాలా అనిపించింది నాకైతే. మీలో ఎవరైనా షిరిడి వెళ్తుంటే కనుక మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను క్లియర్గా డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. అండ్ మీకు ఏమైనా క్వేరీస్ ఉంటే కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తా రిమైనింగ్ పార్ట్ అనేది. Thank you for your support. Thank you for watching.